హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. ధనుస్సు రాశి వారికి జూన్ 3, 4, 5 తేదీల్లో ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. ధనుస్సు రాశి వారికి జూన్ 3, 4, 5 తేదీల్లో అదృష్టం పట్టబోతుంది. మీరు మిఠాయిలను పంచిపెట్టబోతున్నారు. అయితే ఈ రాశి వారు మీ ముందు ఇద్దరు వ్యక్తులు మీకు చేతులు జోడించబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశిగా పరిగణిస్తారు. ఈ ధనుస్సు రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. వీరు అదృష్టాన్ని పొందబోతున్నారు. అయితే అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ముందుగా ధనుస్సు రాశి వారి గోచార ఫలితాలు వీరికి ఎలా ఉండబోతున్నాయి, వీరు ఏ ఏ పరిహారాలు చేస్తే వీరికి గోచారం అనుకూలంగా ఉంటుందో అనే అంశాన్ని మనం పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. ఈ ధనుస్సు రాశి నిజాయితీ పరులు. ఈ రాశి వారు ఏ నిర్ణయం తీసుకున్నా అది చిత్తశుద్ధితో చేస్తారు. ఈ రాశిలో ఉన్న వారికి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఆధ్యాత్మికపై ప్రత్యేక శ్రద్ధను కలిగి ఉంటారు. ఈ రాశి వారు 10 మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. మంచి క్రమశిక్షణను వీరు కలిగి ఉంటారు. పెద్దల పట్ల అధిక ప్రేమను అయితే వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు 10 మందికి సలహాలను, సూచనలను ఇచ్చే విధంగా వీరు ఉంటారు. ఈ రాశి వారికి సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు చిన్నప్పటి నుంచే తమ కుటుంబ బాధ్యతను భుజానపై వేసుకుంటూ మోస్తూ ఉంటారు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అధిక నాయకత్వ లక్షణాలను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు కార్యదక్షత, కార్యదీక్షతను కలిగి ఉంటారు. ఈ రాశి వారికి దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి జూన్ 3, 4, 5 తేదీల్లో ఏం జరుగుతుంది, ఈ 3 రోజుల్లో వీరి గోచార ఫలితాలు వీరికి అనుకూలంగా ఉంటాయా లేదా అనే అంశాన్ని మనం పూర్తిగా ఈ వీడియోలోను అయితే తెలుసుకుందాం. ఈ రాశి వారికి మనం చూసుకున్నట్లు అయితే శత్రువులు అధికంగా ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఈ టైంలోనైతే మీ ముందు ఇద్దరు వ్యక్తులు చేతులు జోడించబోతున్నారు. ఎందుకంటే మీ యొక్క గొప్పతనాన్ని వారు ఈ టైంలో తెలుసుకోబోతున్నారు. దానివల్ల వారు మీ ముందు అయితే చేతులు జోడించబోతున్నారు. మీరు పొందబోయే శుభవార్త, విజయం, గౌరవం వారిని తలదించే విధంగా ఉండబోతుంది. మీరు చేసే పనిని తక్కువ చేసి చూసిన వారు మీ యొక్క గొప్పతనాన్ని గుర్తించి మీ దగ్గర తలదించబోతున్నారు. అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు చాలా గొప్పగా బతకబోతున్నారు. అయితే ఈ టైంలో వీరిలో ఉన్న ఆత్మవిశ్వాసం బయటకి రాబోతుంది. అయితే వీరు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను పొందబోతున్నారు. అయితే ఈ మునుపటి కాలంలో ఈ రాశి వారిని చూసి కొందరు వ్యక్తులు అయితే ఈర్ష, అసూయ పడేవారు. అయితే వీరి తలరాత మారదు అనుకునేవారు. అయితే ఈ టైంలో మీరు పొందబోయే గొప్పతనాన్ని వారు చూసి ఆశ్చర్యపోతారు. మీ ముందు వాళ్ళు తలదించబోతున్నారు. మీ ముందు వాళ్ళు అయితే చేతులు జోడించబోతున్నారు. అయితే మీకు ఈ టైంలో అదృష్టం పట్టబోతుంది అని మనం చెప్పుకోవచ్చు.
అయితే ఈ టైంలో మీరు మీ యొక్క శ్రద్ధతో పనులన్నీ పూర్తి చేసుకుంటారు. ఈ టైంలో మీ శ్రద్ధ పట్టుదల చూసి మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా ఆనందపడతారు. మీకు తెలియకుండానే ఒక మంచి శుభవార్త అయితే మీకు రాబోతుంది. మీ యొక్క పెద్ద కోరిక కూడా తీరబోతుంది. ముఖ్యంగా మీరు చేయాలనుకున్న మీరు ఒక వాగ్దానాన్ని ప్రారంభించాలనుకుంటే ఇది మంచి టైం. మీ విశ్వసించిన మార్గమే మీ జీవితానికి మీ ఎదుగుదలను చూపబోతుంది, మీ తలరాతను మార్చబోతుంది. అయితే ఈ టైంలో మీకు ఊహించని విధంగా డబ్బు చేతికి అందబోతుంది. దానివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. అయితే ఈ టైంలోనైతే మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు లభించబోతుంది. మీ యొక్క కొత్త ఆలోచన మీ విజయానికి, మీ జీవితానికి మలుపులు దిద్దబోతున్నాయి. అయితే ఈ రాశి వారికి మీకు తెలియకుండా ఒక వ్యక్తి మీకు మంచి సూచనలు, సలహాలు ఇవ్వబోతున్నారు. ఆ వ్యక్తిని నమ్మడం వల్ల మీ ఆదాయం పెరగబోతుంది. ఆ వ్యక్తి వల్ల మీకు ఆదాయానికి సంబంధించి మరియు జీవితానికి సంబంధించి మంచి మంచి విషయాలను మీరు తెలుసుకుంటారు. ఈ టైంలో విజయం వైపు మీ అడుగులు పడబోతున్నాయి. అయితే మీకు గతంలో ఎవరైతే మీ నుండి డబ్బు స్వీకరించి డబ్బు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారో అటువంటి సమస్యలు ఈ టైంలో తీరిపోతాయి. అయితే ఈ ధనుస్సు రాశి వ్యక్తులకు అయితే గోచారం ప్రకారం వ్యాపారంలో మంచి మంచి లాభాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. మీరు అనుకున్న దానికంటే రెట్టింపు లాభాలు రావడంతో మీకు డబ్బు అనేది ఈ టైంలో చేతుకు అందుతుంది. ఈ టైంలో మీరు కొత్త గృహం కొనే యోగం కూడా కనిపిస్తుంది. అయితే ఎవరైతే మిమ్మల్ని చూసి అసూయ ఈర్ష్యపడ్డారో అటువంటి వ్యక్తులే మీ ముందు తలదించబోతున్నారు, మీ ముందు చేతులు జోడించబోతున్నారు. మీ యొక్క గొప్పతనాన్ని వారు తెలుసుకోబోతున్నారు. ఈ రాశి వారికి అయితే ఈ టైం చాలా బాగా అనుకూలంగా ఉండబోతుంది. మీకు అదృష్టం అనేది పట్టబోతుంది. ఊహించని విధంగా ఆకస్మిక ధనప్రాప్తి అయితే మీకు కనిపిస్తుంది. ఏ వృత్తి వ్యాపారంలో ఉన్న వారికైనా రెట్టింపు లాభాలను, 10 రెట్లు లాభాలను అయితే ఖచ్చితంగా పొందబోతున్నారు. గోచారం ప్రకారం మీకు అదృష్టం, ఆనందం దక్కబోతుంది. మీరు పట్టిందల్లా బంగారమే. మీరు ఈ టైంలో మిఠాయిలు పంచిపెట్టబోతున్నారు.